Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సునీంద్రని. ఈరోజు మళ్ళీ మీ ముందు రావడం జరిగింది. ఎందుకు అంటే నాకు చాలామంది కూడా ఒక డౌట్ అడగడం అనేది జరుగుతూ ఉంటుంది. ఏంటి అంటే, సార్ మీరు ఎప్పుడు కూడా ఏపీపీఎస్సి గురించి చెప్తున్నారు, మాకు మీ నుంచి మా DSC అభ్యర్థులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే ఇవ్వగలరు అని చెప్పేసి అడగడం జరిగిందండి. అంటే నాకు తెలిసినటువంటి అధికారిక సమాచారం ప్రకారం కొన్ని విషయాలు అయితే మాత్రం చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే నాకు ఉండేటటువంటి ఫ్రెండ్ సర్కిల్ ఎవరైతే ఉన్నారో వారు సెక్రటేరియట్లో ఓకే విధులు నిర్వహిస్తుండడం కూడా జరుగుతుంది. కాబట్టి వారి నుంచి వచ్చినటువంటి ఏదో చిన్న ఇన్ఫర్మేషన్ని ఏమైనా సరే వస్తున్నట్లయితే మీకు నేను తెలియజేయడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఓకే, ఎనీ జాబ్ అప్డేట్స్, మనకి జాబ్ అప్డేట్స్ అనే కాకుండా మనం ఇస్తున్నటువంటి కంటెంట్ అనేది కరెంట్ అఫైర్స్ కూడా ఒక్కోసారి చాలా బాగా మీకు నేను విశ్లేషణ అనేది చేయడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఓకే, ఇది మీరు ఒకసారి ఈ వీడియోని చూసే ముందు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా మీ యొక్క ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటున్నారో వారికి కూడా షేర్ చేయండి. ఓకే, అయితే మనకి ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం. వెళ్తే ఇప్పుడు మనకి ఏంటంటే చాలా వరకు కూడా మనకి గవర్నమెంట్ ఏం చేసింది, పదహారు వేలకు పైచిలుగా ఓకే ఈ యొక్క DSC నోటిఫికేషన్ను ప్రకటించిన విషయం అనేది అందరికీ తెలిసిన విషయమే. ఓకే, అయితే దీంట్లో చాలామంది కూడా ఓకే ఒకే ఒక డౌట్ని రైజ్ చేయడం జరుగుతుంది. కొన్ని కొన్ని జిల్లాలలో ఓకే వందల సంఖ్యలో మాత్రమే, అది కూడా హండ్రెడ్స్, వన్ ట్వంటీ, ఓకే ఈ యొక్క టూ హండ్రెడ్ ఆ విధంగా మాత్రమే ఉండడం అనేది చాలా వరకు వారు నిర మనకి వారు కొంత నిరాశకి గురవుతూ ఉన్నారు. ఓకే, కాబట్టి అటువంటి అభ్యర్థులు ఏమంటున్నారంటే, సార్ మా జిల్లాల్లో ఓకే పోస్టులు పెరిగేటటువంటి అవకాశం ఉన్నదా అనేటువంటి విషయాన్ని వారు చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకే, కాబట్టి వారిని దృష్టిలో పెట్టుకొని నేను మీకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే కొన్ని జిల్లాల్లో ఫర్ ఎగ్జాంపుల్ శ్రీకాకుళం లాంటి జిల్లాల్లో వంద one twenty I mean one fifty seven అలా ఉన్నాయి. కాబట్టి అవి చాలా తక్కువ పోస్టులుగానే ఉన్నాయి. దానికి సంబంధించి చాలా వరకు కూడా ఈ యొక్క ఈ గ్యాప్ కూడా చూసుకున్నట్లయితే అందులో తక్కువగా ఉన్న పోస్టులు అటువంటి ఆ ఇన్ఫర్మేషన్ని మనకి ఈ సెక్రటేరియట్లో ఉండేటువంటి వారికి అధికారులు తెలియజేయడం జరిగింది. అంతకంటే ముందుగా ఈ యొక్క విద్యాశాఖ మంత్రి వర్యులైనటువంటి ఈ ఎవరు మనకి లోకేష్ గారికి, ఓకే లోకేష్ గారికి కూడా వినతి పత్రాలు అనేవి అందచేయడం జరిగింది. కాబట్టి అతని దృష్టిలో కూడా ఈ యొక్క ప్రస్తావన అనేది ఉంది. ఓకే, కాబట్టి ఈ యొక్క పోస్టుల సంఖ్య కూడా పెరిగే అవకాశం అనేది ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా పోస్టులు పెంచుతారు.
ఓకే, దాంట్లో అయితే మీకు నేను ఓకే హామీ అయితే ఇవ్వగలను. ఇంకొక విషయం ఏంటంటే టెట్ ఎగ్జామినేషన్ టెట్ ఎగ్జామినేషన్ అనేది వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుంది. ఎవ్రీ ఓకే నోటిఫికేషన్కి ముందు కూడా టెట్ని కండక్ట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆల్రెడీ టెట్ మార్క్స్ అనేవి మనకి చూసుకున్నట్లయితే చాలామందికి వన్ ఫిఫ్టీకి వన్ ఫిఫ్టీ మార్క్స్ వచ్చే ఉన్నాయి. అదేవిధంగా నార్మలైజ్ చేయగా మనం కొన్ని కేసెస్లో చూసాం వన్ ఫిఫ్టీ సెవెన్ కూడా రావడం అనేది జరిగింది. అవి ఆ వన్ ఫిఫ్టీకి వన్ ఫిఫ్టీ మార్క్స్ అనేవి మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క DSC ఎగ్జామినేషన్ అనేది మనకు ఓకే ఇక్కడ అప్పుడు ఉన్నటువంటి రెండు వందల I mean ఈ ఎయిటీ మార్క్స్కి కండక్ట్ చేసినటువంటి ఎగ్జామ్ ఏదైతే ఉంటుందో దానికి ఈ యొక్క ఇరవై మార్కులు అనేవి యాడ్ చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు టెస్ట్ టెట్కి సంబంధించినటువంటి స్కోర్ ఎవరైనా సరే తక్కువగా ఉన్నట్లయితే వారు మళ్ళీ టెట్ రాయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈ టెట్ రాయడం వలన మళ్ళీ స్కోర్ అనేది ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నా యొక్క ఫ్రెండ్స్ సర్కిల్లో చూసుకున్నట్లయితే మా ఫ్రెండ్స్ చాలా వరకు ఇంకా ప్రిపేర్ అవుతున్నారు డిఎస్సికి. వారు ఏం చెప్తున్నారంటే, ఇలా మేము టెట్ రాసాము, మనకి ఇంకా వన్ ట్వంటీ స్కోర్ ఉందండి, లేకపోతే ఇలాగా వన్ థర్టీ వరకు స్కోర్ ఉంది, అయినా మళ్ళీ మేము రాయాలని అనుకుంటున్నాం అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి అటువంటి వారందరూ కూడా కూడా రాసుకున్నట్లయితే ఏమో ఒక్క మార్కులో కూడా ఉద్యోగాన్ని కోల్పోయే పరిస్థితులు అనేవి చాలా వరకు మనకు లేకపోలేదు. కాబట్టి మనకు ప్రతి ఒక్క ఎగ్జామినేషన్ కూడా మనం ఈ ఆ ఎగ్జామినేషన్ మనం అటెంప్ట్ చేసినట్లయితే మనకి ఫుల్ ప్లెజ్డ్గా మార్క్స్ వచ్చేటటువంటి అవకాశం అయితే మాత్రం ఉంటుంది. ఓకే, అయితే మనకి టెట్ ఎగ్జామ్కి సంబంధించి డేట్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. డేట్స్ మనకి ఎప్పుడు అక్టోబర్ మూడో తేదీ నుంచి ఈ ఈ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ థర్డ్ నుంచి మనకి అక్టోబర్ ట్వంటీ ఎయిత్ వరకు కూడా ఈ యొక్క ఎగ్జామ్స్ నిర్వహించడం కోసం అని చెప్పేసి ఒక స్కెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. ఓకే, దాంతో పాటుగా వాటి యొక్క రిజల్ట్ కూడా నవంబర్లో విడుదల చేయడానికి ఓకే సిద్ధంగా ఉన్నారు కూడా. ఓకే, అయితే వీటన్నిటి పరిణామాలు మనకి గమనించండి. మీరు ఇప్పటికీ కూడా ఒక విషయాన్ని ఆలోచిస్తూ ఉంటారు. ఏంటి అంటే చాలామంది ఓకే సీనియర్స్ మన ఉపాధ్యాయులు గురువులు ఎవరైతే ఉంటారో వారు కూడా ఇప్పుడు రిటైర్మెంట్కి దగ్గరగా ఉన్నారు. ఎవరైతే సిక్స్టీ ఉన్నారో వారికి గత ప్రభుత్వం ఎక్స్టెండ్ చేసినటువంటి టూ ఇయర్స్ని చూసుకున్నట్లయితే వారు కూడా ఎంతమంది ఉన్నారనేది కూడా చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా కలిపి మనకి పదహారు వేలకు మంది పైగా కూడా రిక్రూట్ చేయడానికి గవర్నమెంట్ మనకు మొన్న ఆమోదం తెలపడం అనేది జరిగింది. దాంట్లో కొన్ని మార్పులు చేర్పులు చేసి ఒక కొత్త నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. ఓకే, ఎగ్జాంపుల్గా మనం చూసుకున్నట్లయితే ఎక్కడైతే తక్కువగా ఉన్నాయో పోస్టులు అనంతపురం కానీ కర్నూలు కానీ, అదేవిధంగా మనకి ఇక్కడ వచ్చేసరికి కర్నూలు కాదు శ్రీకాకుళం కానీ, ఓకే, ఈ విజయనగరం కానీ, ఇటువంటి వాటిల్లో చాలా తక్కువ పోస్టులు ఉండడం అనేది గమనించున్నాం. కాబట్టి అటువంటి వారికి అందరికీ కూడా కొద్దిగా ఇంకా కొద్దిగా మెరుగైనటువంటి వారికి కూడా ఇంకా ఎక్కడైనా అవకాశాలు ఉన్నాయా, ఎక్కడైనా సరే పోస్ట్ క్రియేటివిటీ ఉంటుందా అనేటువంటి సాధ్యాసాధ్యాలు పరిశీలించి ఈ యొక్క ప్రభుత్వం వారు ఏం చేస్తారంటే వీటికి సంబంధించినటువంటి కొంత ఓకే ఒక ఈ సేకరణ అనేది చేపడుతున్నారన్నమాట. కాబట్టి వాటిని అనుసరించి మనకి కొత్తగా నోటిఫికేషన్ అనేది రావడం ఉంటుంది. కాబట్టి వీటన్నిటికీ కూడా మీరు ఇప్పటి నుంచే ఇప్పటి నుంచే మీరు సంసిద్ధంగా ఉండండి. మన యాప్లో డిఎస్సికి సంబంధించి అతి తక్కువ ప్రైస్లో మీకు ఓకే ఈ యొక్క కోర్స్ కూడా ఉంది. అతి తక్కువ లీస్ట్ మీరు ఎంత అనుకున్నారో అంతకంటే కూడా చాలా తక్కువ. ఓకే, అది ఓన్లీ ట్వంటీ రూపీస్ మాత్రమే. ఆ మాట కూడా చెప్పేసాను నేను. ఓకే, కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని మనసారా కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఎగ్జామినేషన్ ఎప్పుడున్నా, అదే మీకు ఎగ్జామినేషన్ ఎప్పుడున్నా, నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా సరే మీరు ఒకే లక్ష్యంతో ఉన్నట్లయితే ఈ యొక్క డిఎస్సిని మీరు మీరు అనుకున్నటువంటి కలలను సాధ్యం చేసుకొని మీ యొక్క పేరెంట్స్ని గిఫ్ట్గా కూడా ఇవ్వగలరు అనమాట. కాబట్టి ఇది ఓకే నా తరపు నుండి చేసినటువంటి ఒక చిన్న సహాయంగా ఈ యొక్క వీడియోని మీరు వీక్షించండి, వీక్షించారు కూడా. అదేవిధంగా చూస్తున్నారు చాలామంది, కానీ సబ్స్క్రైబ్ అనేది చేసుకోవట్లేదమ్మా. ఎందుకంటే ఎడ్యుకేషన్ ఛానల్కి సంబంధించి చాలా తక్కువగా సబ్స్క్రైబర్స్ అనేవి ఉంటారు. అంటే నేను చెప్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మీకు బాగా నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు కొంతమందికి. ఓకే, కాబట్టి నచ్చిన వారైనా సరే కొద్దిగా లైక్ చేసినప్పుడు ఒక సబ్స్క్రైబ్ బటన్ కూడా నొక్కినట్టయితే ఇంకా నా నుంచి మీకు ఇంకా మంచి మంచి ఓకే ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయినా సరే ప్రభుత్వం వారి నుంచి వచ్చినట్లయితే అటువంటి వాటిని మీకు నేను అందించేటటువంటి ప్రయత్నం అయితే మాత్రం చేస్తాను. ఓకే, సదా మీ యొక్క ఓకే ఈ గోల్కి రీచ్ చేసుకోవడానికి ఓకే నేను కూడా ఒక పాత్ర పోషిస్తాను అనుకున్నట్టు ఓకే మీ యొక్క శ్రేయస్సు కోరుతూ మీ యొక్క Bharadwaj study circle Sunindra. Okay, thank you, thank you very much to all.